హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇదేంటని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి చికెన్ అనమాట. నేను వచ్చేసి వెజిటేరియన్ అనమాట. చికెన్ వాసన అంటేనే నాకు పడదు. ఈరోజు ఆ చికెన్ చేసినందుకు, దాన్ని ముట్టుకొని చేసినందుకు కడుపులో అది తిప్పేసి వస్తూ ఉంది ఈరోజైతే. ఇంకా వాంతికి వస్తూ ఉంది నాకైతే ఈరోజు. అయినా తప్పదు కదా, చేసుకునాల్సిందే కదా చికెన్ అయితే. మా ఆయన తింటారు కాబట్టి చికెన్ చేశాను. తిప్పలు పడి ఎలాగోలాగా చేసి పెట్టాను అనమాట. రాక ఇంకా పర్లేదు బాగానే ఉందని చెప్పారు. ఇంకా మా అమ్మ వాళ్ళు తెచ్చుకుంటే ఇంట్లో చికెన్ ఒకటే తిట్టి పెట్టేదాన్ని, చికెన్ వాసన పడక మీరు చికెన్ తెచ్చుకుంటారు అది అని తిట్టి పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, పెళ్ళైన తర్వాత చికెన్ ఖచ్చితంగా ముట్టుకునాల్సిందే, చేసి పెట్టాల్సిందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పాపం మా అమ్మని తిట్టేదాన్ని నేనైతే. ఇది వచ్చేసి చపాతీలు అనమాట. ఇది వచ్చేసి పప్పు కుక్కర్లో పెట్టావేంటక్క అనుకునేరు. మా ఇంట్లో సామాన్లు కొన్నే ఉన్నాయి కాబట్టి, హాట్ బాక్సులు లేవు కాబట్టి దాంట్లో వేసి పెట్టాను అనమాట నేను. ఇది వచ్చేసి పప్పు చారు. నాకు పొద్దున్నే పప్పు చారు అనమాట. నేను వెజిటేరియన్ కాబట్టి పప్పు చారే తింటాను అనమాట ఈరోజుకి. అది వచ్చేసి రైస్. పెళ్ళి అయితే ఎన్ని కష్టాలు ఉంటాయి చూడండి. అందుకే పెళ్ళి అయితే అస్సలు చేసుకోకూడదు నాకు తెలిసి ఉండి. పెళ్ళి అయితే చికెన్ ముట్టుకోవాలి, చికెన్ కడగాలి, చికెన్ చేయాల్సి వస్తుంటుంది.